జై శ్రీరామ్. నమస్కారం అండి. అందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ క్రోధీనామ సంవత్సరం అయిపోతున్నది. ఇక 2025 మార్చి 30వ తేదీ మనము కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోకి మనము అడుగు పెట్టబోతున్నాం. ఈ గత ఏదైతే సంవత్సరాలు ఉన్నాయో ఈ క్రోధీనామ సంవత్సరంలో మనం ఎలాంటి ఇబ్బందులు పడ్డాము, ఈ పేర్లకు తగ్గట్టుగానే క్రోధీనామ సంవత్సరము, వికారినామ సంవత్సరం. వికారినామ సంవత్సరంలో మహమ్మారి కరోనా వచ్చి మనకి ఎలాంటి సిచ్యుయేషన్ మనకి తెచ్చిపెట్టిందో మనకందరికీ తెలుసు. ఈ పేర్లకు తగ్గట్టుగానే మన జీవితాలకి కూడా చాలా ఇబ్బందులు మనకి వచ్చాయి. క్రోధీనామ సంవత్సరం, వికారినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరంలో మనము అబ్జర్వ్ చేసే ఉంటాం, ఎక్కువ క్రోధంతో అటు సామాజిక పరంగా ఇటు రాజకీయ పరంగా అన్ని రంగాల వాళ్ళలోనూ కొన్ని ఇబ్బందులు తీసుకువచ్చి పెట్టింది ఈ క్రోధినామ సంవత్సరం. క్రోధము, ద్వేషము ఎందుకు ఇలా జరిగింది క్రోధినామ సంవత్సరం అని మనం ఒకసారి తెలుసుకుంటే, ఎక్కువ శాతం గ్రహాలు ఎక్కువ రోజులు ఒకే ఇంట్లో ఉండడము. ఒక 22, 23 రోజుల్లో మారబోయే బుధుడు 60 రోజుల పాటు ఒకే ఇంట్లో ఉండడము. తర్వాత కుజుడు 45 రోజులకి ఒకసారి మారే కుజుడు కూడా 6 మాసాల పాటు స్తంభించి ఉండడము. గురు వక్రి, శని వక్రి, శుక్రుడు వక్రి, ఉచ్చస్థానంలో వక్రించి ఎక్కువ రోజులు ఎక్కువ కాలం ఉండడం లాంటివి. సో ఇవన్నీ కూడా వక్రగతి పొందిన గ్రహాలు మనకి ముందుకు వెళ్ళడానికి వదలకుండా వెనక్కి వెళ్ళడము, ఎక్కువ ఇబ్బందులు మనము పడి ఉన్నాం. అయితే శ్రీ విశ్వావసునామ సంవత్సరం మనకు పేరు మనకి ఆల్రెడీ మనకి చెప్పబోతున్నది. ప్రజల్లో ఒక విశ్వాసంతో, ఒక శాంతి సౌహార్ద్యంతో అందరూ కలిసిమెలిసి వెళ్తారు ఈ సంవత్సరం అనే ఒక హోప్ అయితే నాకు ఉన్నది. అటు రాజకీయ పరంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, తర్వాత ఏదైనా కానీ పెద్ద పెద్ద బిజినెస్ వేత్తలు కావచ్చు, బిజినెస్ విషయాల్లో, ఉద్యోగం విషయాలలో కావచ్చు, ఇలా ప్రతి ఒక్క విషయాలలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం అందరికీ మంచి చేస్తుందని, మంచి చేయాలని మనం కోరుకుందాం.
అయితే ఈ ఒక ఏదైతే శ్రీ విశ్వావాసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఒక 2-3 నిమిషాల పాటు మీకు కొన్ని లాజిక్గా కొన్ని విషయాలని మీకు చెప్పబోతున్నాను. సోది అని అనుకోవద్దండి. సో అందరికీ కూడా అర్థం అవ్వాలి, అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే నేను ఇక్కడ చెప్పడం జరుగుతున్నది. ఈ గ్రహ సంచారం ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే మార్చ్ 29వ తేదీ నుంచి శని గ్రహ మార్పు అనేది జరగబోతున్నది. శని కుంభరాశిని వదిలి మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. గురువు గారు మే 13వ తేదీ నుంచి ఆయన మిథున రాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. రాహుకేతులు ఇద్దరు కూడా మే 18వ తేదీ నుంచి రాహు కుంభంలో, కేతు సింహరాశిలో సంచారాన్ని చేస్తున్నారు. ఇక్కడ మనకి చాలామందికి ఏంటి అంటే ఈ ఏళ్నాటి శని, అష్టమ శని, పంచమ శని, అర్ధాష్టమ శని అనగానే భయపడుతూ ఉంటారు. ఆ భయపడుతూ ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు అన్ని రంగాలలో కూడా మనీ మైండెడ్ పీపుల్స్ ఎక్కువైపోయారు. వాళ్ళకక్కడ ఏ దశాభుక్తి జరుగుతుందో తెలీదు. అష్టవర్గ బిందులు శని ఎన్ని ఇచ్చాడు, గురు ఎన్ని ఇచ్చాడు. ఇప్పుడు మిథున రాశికి గురు వెళ్తున్నాడు, అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చాడు, శని మీనరాశికి వెళ్తున్నాడు, మీ జన్మజాతకంలో శని ఎన్ని బిందువులు ఇచ్చాడు, దశా పీరియడ్ ఏది జరుగుతుంది, ఎవరికి ఈ ఏళ్నాటి శని, అష్టమ శని, పంచమ శని ఎక్కువ ఇబ్బంది పెడుతుంది, ఇవి అస్సలు తెలుసుకో. ఇవన్నీ పక్కన పెట్టేసి ఈ ఏళ్నాటి శని జరుగుతూ ఉంటుంది. ఒక వ్యక్తి జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తాడు. ఆ జ్యోతిష్కుడు శని గ్రహానికి సంబంధించిన నీలమణిని సజెషన్ ఇస్తున్నారు, ఉంగరం పెట్టుకోండి అని. తర్వాత ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే ప్రజల్లో కూడా అలాంటి భావన వచ్చేసి, అంటే ఉంగరం పెట్టుకోగానే మనకి మన తలరాతలు మారిపోతాయి అన్నట్టుగా అనుకుంటూ ఉంటారు. కానీ అక్కడ వాళ్ళకి తెలీదు, యాక్చువల్లీ శని వచ్చినదే మనకి పాఠాలు నేర్పించడానికి, నష్టం చేయడానికి అనేది ప్రజల్లో తెలియదు. ఇక్కడ ఒక 20,000 రూపాయలు పెట్టి ఉంగరం కొనుక్కుంటాం, కానీ రోడ్ సైడ్ మన టౌన్లో గోవులు వెళ్తూ ఉంటాయండి. ఆ గోవులకి ఒక అరటిపండు కూడా ఇవ్వలేము. అలాంటి ఒక పరిస్థితుల్లో అందరూ వెళ్తున్నారు.
శని అనగానే భయం అనేది ఉంటుంది. ఆ భయంతో పెద్ద పెద్ద హోమాలు, జంప్ స్టోన్లు వేసుకుంటూ ఉంటారు. అవన్నీ పని చేయవు అనేది అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. తొందరగా ఉద్యోగం రావాలి, ఉంగరం పెట్టుకోండి. ఉంగరానికి ఉద్యోగానికి సంబంధం ఏంటి అండి? మీ జన్మజాతకంలో దశమాధిపతి ఎక్కడున్నాడో, అమాత్యకారకుడు చాలా కీలకమైన పాత్ర అనేది వహిస్తుంది ఉద్యోగం విషయాలలో. తర్వాత ఈ భార్యాభర్తల మధ్య చాలా ఒడిదుడుకులు ఫేస్ చేస్తూ ఉంటారు. భార్యాభర్తలు ఇద్దరు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. పెళ్లి జీవితం చాలా ఇబ్బందులు పడుతూ చాలా కష్టాలతో వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంటుంది. మీ జన్మజాతకంలో ధారాకారకుడు ఎవరు? మన కాలపురుష చక్రంలో ధారాకారకుడు ఎవరు అంటే శుక్రుడిని రిప్రజెంట్ చేస్తాం. బట్ ఒక ఒక ఇండివిజువల్ జాతకానికి వచ్చినప్పుడు ధారాకారకుడు ఎవరు అని కనిపెట్టి ఆ ధారాకారకుడికి కొన్ని పరిహారాలు, సింపుల్గా ఉండే పరిహారాలు చేస్తూ చేస్తూ పోతూ ఉంటే మ్యారేజ్ జీవితంలో అప్పుడు కొంచెం మార్పు అనేది వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, జ్యోతిష శాస్త్రంలో పూర్తిగా కర్మని పోగొట్టుకోవడానికి అయితే లేదు అండి. అయితే ఆ కర్మని తగ్గించుకోవడానికి మాత్రమే ఉంటుంది. మనము దేవుడి గుడికి వెళ్తాం, దేవుడు మనకి శిక్ష ఇవ్వడండి, దేవుడు మనకి ఏది ఇబ్బంది పెట్టడు. దేవుడు మనకి అయినంత మనకి మంచి చేయాలని చూస్తాడు. అయితే మనం చేసిన కొన్ని తప్పుల వలన మనకి ఈ లెసన్స్ని ఎవరు నేర్పిస్తారు అంటే నవగ్రహాలు. ఈ ఏళ్నాటి శని, అష్టమ శని, పంచమ శని వచ్చినప్పుడు మనకి ఆత్మస్థైర్యం చాలా ఇంపార్టెంట్. ఆత్మస్థైర్యాన్ని ఎలా చూస్తాం? మన జన్మ జాతకంలో లగ్న స్థానాన్ని బట్టి మనము ఎలాంటి సిచ్యుయేషన్ వచ్చినా కూడా ఎలా ప్రవర్తిస్తాము, మనం ఫేస్ చేయగలమా లేదా అనేది మన లగ్న కుండలి చెప్తుంది. అందుకే గోచారం వేరు, లగ్న చార్ట్ వేరు. ఇప్పుడు ఏనాటి శని వచ్చింది, ఉద్యోగం పోయింది. ఉద్యోగం పోగానే మనము కుమిలిపోతామా, లేదా ధైర్యం పెంచుకొని మనం ఇంకొక ఉద్యోగానికి ప్రయత్నాలు చేస్తూ ఉద్యోగం సాధిస్తామా అన్నది దశాభుక్తి వలన, లగ్నాధిపతి వలన మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఏళ్నాటి శని, పంచమ శని, అష్టమ శని ఎవరికైతే జరుగుతూ ఉందో వాళ్ళకి దశా పీరియడ్ గనక చంద్ర మహాదశ, శని మహాదశ గనక జరుగుతూ ఉంటే వాళ్ళకి ఎక్కువ ఇబ్బందులు తప్ప మిగతా వాళ్ళకి ఉండవు. అష్టకవర్గ బిందులు కూడా మనం చూసుకోవాలి. ఇప్పుడు ఈ శని గురించి ఇప్పుడు అన్ని రాశుల వాళ్ళు ఒక చిన్న రెమెడీ చెప్తాను శని కోసము, మీరు ఆ పరిహారాన్ని చేసుకోండి. 16 శనివారాలు ఈ బెల్లం నీళ్లు కలిపిన ఏదైతే నీళ్లలో బెల్లం కలిపి ఆ నీళ్లతో గోధుమ పిండి తడిపి చిన్న చిన్న ఉంటలు చేయాలి. 8 ఉంటలు లేదా 16 లేదా 17 ఉంటలు చేసుకొని ఆ ఉంటలు చేసేటప్పుడు శం శనేశ్వరాయ నమః, శం శనేశ్వరాయ నమః, శం శనేశ్వరాయ నమః అనే ఒక మంత్రాన్ని పఠిస్తూ ఆ ఉంటలు చేసి టెరెస్ మీద కానీ కాంపౌండ్ మీద కానీ పెట్టండి 16 శనివారాలు. ఇది చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. అది అవి పక్షులు తింటాయో, కాకులు తింటాయో, ఎలకలు తింటాయో తెలియదండి, బట్ అది చేసి చూడండి. ప్లస్ ఇంకొక పరిహారం ఏంటి అంటే, తమిళనాడు దగ్గర పాండిచేరి మధ్యలో తిరువనెల్లూరు అని ఒక క్షేత్రం ఉంది, శనిక్షేత్రం. అక్కడికి వెళ్ళి తగిన అభిషేకాలు, తైలాభిషేకం లాంటివి చేయించుకోవడా రావడానికి మాత్రమే ప్రయత్నం చేయండి. ఈ ఏళ్నాటి శని, పంచమ శని, అష్టమ శని వచ్చినప్పుడు శని మంత్రాలు కూడా చదువుకోరాదు అని నేను సజెషన్ ఇస్తానండి. ఎందుకంటే శని బలహీనపడి అక్కడ మనకి కర్మానుసారంగా మనకి ఇబ్బంది పెట్టడానికి వస్తూ ఉన్నాడు. మనము ఆయన నుంచి తప్పించుకోవాలి, తర్వాత ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలి. అలాంటి పరిహారాలే మనం పాటించాలి. కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం వస్తుంది, శివ పంచాక్షరి మంత్రం వస్తుంది. వృద్ధులకి సహాయ సహకారాలని అందించండి. తర్వాత గాడ్రేజ్, బీరువా లాంటివి దానాలు ఇవ్వండి. ఏదైనా అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలకి డొనేషన్ ఇవ్వండి. శని నుంచి తప్పించుకోవాలనే ఒక తపనతో సామూహికంగా హోమాలు, పెద్ద పెద్ద హోమాలు, జంప్ స్టోన్లు ఇవన్నీ పని చేయవు, బాగా గుర్తుపెట్టుకోండి. పరిహారాలు అనగానే ఇవి కాదండి, వందల కొద్ది సింపుల్ రెమెడీస్ ఉన్నాయి, చాలా సులభమైన పరిహారాలు ఉన్నాయి. అవి చేస్తే చాలు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 108 రోజులు సాయంత్రం పూట ప్రదోష కాలంలో ఒక నువ్వుల ఒత్తి వెలిగించి శివపంచాక్షరి మంత్రం 1000 సార్లుకి తక్కువగా చదువుకోకుండా ఒక 1000 సార్లు పైన చదువుకొని రండి. ఒక 108 రోజులు వరసన చేయండి చాలు. ఎంత పాజిటివ్ ఎనర్జీ వస్తుందో చూడండి. సో గోచారం వేరు, మనకి జన్మ జాతకం వేరు. గోచారంలో శని బలము, ఇట్లా శని ఏనాటి శని, పంచమ శని, అష్టమ శని వచ్చినప్పుడు మనకి ఇబ్బంది పెట్టడానికి వచ్చినప్పుడు మనం ఎలా రియాక్ట్ అవుతాం, మనం ఎలా ఫేస్ చేస్తాము, మనము ఫేస్ చేయగలమా అని ఎక్కడ చూస్తాం, ఎలా చూస్తామంటే మీ జన్మ జాతకంలో లగ్న కుండలి బట్టి, దశా పీరియడ్ బట్టి చూస్తాం.
సో ఇది అందరికీ అర్థం అవ్వాలనే ఒక ఉద్దేశంతో మీకు చెప్పడం జరిగింది. ఇక ఇండివిజువల్ రాశి రాశికి ఫలితాలు ఏదైతే చెప్పడం జరుగుతున్నదో, తర్వాత పరిహారాలు ఏదైతే నేను చెప్తున్నానో వాటిని మీరు పాటించుకుంటూ వెళ్ళండి. ఈ శనికి సంబంధించిన పరిహారాలు ఏదైతే బెల్లం నీళ్లు, గోధుమ పిండి మిక్స్ చేసి ఉంటలు చేసి 16 శనివారాలు టెరెస్ మీద పెట్టమని చెప్పాను. తర్వాత తిరువనెల్లూరు క్షేత్రానికి ఒకసారి వెళ్ళి రండి. February, March, April, May, June, July ఈ టైంలో మీకు ఎప్పుడైతే అప్పుడు ఒకసారి వెళ్ళి ఆయన్ని చూసుకొని దర్శనం చేసుకొని రండి. అంతే తప్ప ఈ ఏళ్ళనాటి శని, పంచమ శని, అష్టమ శని వచ్చినప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే శని మంత్రం చదువుకోవద్దు. దాని బదులుగా శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుకోండి. మనకి ఇబ్బంది పెట్టడానికి వచ్చి ఉన్నాడు కాబట్టి ఆయనకి ఒకసారి పెద్దగా ఏదైనా క్షేత్రానికి వెళ్ళి, ఆయనకు సంబంధించిన క్షేత్రానికి వెళ్ళి తైలాభిషేకం లాంటివి చేయించుకుని వచ్చిన తర్వాత మీరు ప్రతిరోజు శివ పంచాక్షరి మంత్రము ఇలాంటివి చేసుకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా రిలీఫ్ అనేది వస్తుంది. తర్వాత ఇంకా కొంతమంది ఏం చేస్తుంటారు అంటే నవగ్రహాలు ఎక్కడ ఉంటారో అక్కడ వెళ్ళి శనిని తాకి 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 మీరే ఆ తైలాభిషేకం చేస్తూ ఉంటారు. అలా చేయకండి. బ్రాహ్మణుడితో చేపించాలి, పంతులతో చేపించాలి. పంతులుని అయ్యా ఒక రిక్వెస్ట్ రూపంలో అడిగించి చేపించుకోండి, మీరు చేయకండి. సో మీకు అర్థమైంది అని భావిస్తున్నాను. ఇక ద్వాదశ రాశి వాళ్ళకి ఒక్కొక్క రాశి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసి రెమెడీస్ ఇస్తాను, అవి చేసుకుంటూ వెళ్ళండి. అలాగే ఎవరికైనా పర్సనల్ ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నంబర్కి మీరు నేరుగా కాల్ చేయండి. మీరు ప్రాబ్లమ్స్ ఏమీ చెప్పుకోరాదు నా దగ్గర. నాకు కావాల్సింది డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్, ఎక్కడ పుట్టారో మాత్రమే కావాలి. నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ ప్రాబ్లంలో మీరు ఉన్నారు, ఎక్కువ ఏ విషయాల్లో మీరు ఇబ్బందులు పడుతూ వస్తున్నారు, మీ టోటల్ జాతకంలో ఏ ప్లానెట్కి మీరు ఎక్కువ రెమెడీస్ చేసుకుంటే మీ జీవితంలో కొంచెం బాగుంటుంది, రాబోయే రోజులు ఎలా ఉంటాయి, ఇలా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెనేషన్ చేసిన తర్వాత మీరు ఏదైనా క్వశ్చన్స్ అడగవచ్చు. స్వయంగా నేనే మీకు కాల్ పిక్ చేస్తాను. మీకు ఎవరికైనా పర్సనల్ ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా నాకు కాల్ చేయండి. ఇక ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయో ఉన్నాయో ఒక్కొక్క రాశి గురించి మనము చూసుకుంటూ వెళ్దాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి మార్చ్ 29వ తేదీ నుంచి శని అష్టమానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. మే 13వ తేదీ తర్వాత గురువు గారు లాభస్థానమైన మిథున రాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. రాహుకేతులు ఇద్దరు కూడా మే 18వ తేదీ నుంచి రాహు సప్తమ స్థానంలోను, కేతు జన్మరాశిలోను సంచారాన్ని చేయబోతున్నారు. ఈ ఏదైతే గ్రహ సంచారం ఉందో, ముఖ్యంగా అష్టమ శని అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు. అంటే ఇక్కడ భయపెడుతూ ఉంటారు కొంతమంది. అష్టమ శని అలా ఇలా సింహరాశి వాళ్ళ పని అయిపోయింది అన్నట్టుగానే కొంతమంది చెప్పడం జరుగుతున్నది. చూడండి, ఈ అష్టమ శని కానీ, పంచమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ, ఏళ్నాటి శని కానీ ఎవరికి ఎక్కువ ఇబ్బంది పెడుతుంది అంటే ఇక్కడ కండిషన్స్ ఉంటాయి. ఆ కండిషన్స్ని మనము తెలుసుకుంటే అప్పుడు ఈజీగా అర్థమైపోతుంది. ఈ సమయంలో సింహరాశిలో పుట్టిన జాతకులకి శని మహాదశ కానీ, శని అంతర్దశ కానీ, చంద్ర మహాదశ కానీ, చంద్ర అంతర్దశ కానీ జరుగుతూ ఉండి మీనరాశిలో గనక అష్టకర్గ బిందులు తక్కువ ఇచ్చి ఉంటే మాత్రమే అలాంటి వాళ్ళకి, అలాంటి జాతకులకి ఇబ్బందిగా ఉంటుంది. అంతే తప్ప సింహరాశిలో పుట్టిన ప్రతి వ్యక్తికి కూడా అష్టమ శని ఇబ్బంది పెడుతుంది. This is fake sentence. అయితే అష్టమ శని మనకి వచ్చింది కాబట్టి కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయాలలో మనము జాగ్రత్తగా ఉండాలి? బిజినెస్ విషయంలో మీ భార్య లేదా మీ భర్త క్లోజ్ రిలేషన్స్తో, వాళ్ళ క్లోజ్ రిలేషన్స్తో మీరు జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాలలో, ఇన్వెస్ట్మెంట్ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అంతే తప్ప ఏదో పెద్దగా డ్యామేజ్ అయిపోతుంది అన్నట్టుగా అయితే ఉండదు. ఇక్కడ ఆరోగ్య విషయంలో కూడా కాస్త మీరు జాగ్రత్తలు పాటించాలి. అయితే మనకి కర్మకారకుడు కాబట్టి శని అష్టమానికి వెళ్ళి సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ సమయంలో కొంచెం వృత్తి విషయాలలో ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. ఎవరికి వృత్తి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి? ఎవరికి వృత్తి విషయంలో ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి అంటే ఎవరికైతే దశాభుక్తి బాలేకపోతే, ఏ రాహు దశనో ఏ శని మహాదశనో జరుగుతూ ఉన్న వాళ్ళకి, ఏ కేతు మహాదశ జరుగుతూ ఉన్న వాళ్ళకి వృత్తి విషయాలలో ఎక్కువ ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. అష్టమ శని మొత్తానికైతే కొంచెం డిస్టర్బెన్సెస్గా ఉంటుంది తప్ప పెద్దగా డ్యామేజ్ అవుతుంది, పెద్దగా డ్యామేజ్ ఎవరికైతుందో ఇంతసేపు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. జనరల్గా చెప్పకుండా మీకు ఇలా చెప్తే అర్థమవుతుందనే ఉద్దేశంతోనే మీకు ఇలా చెప్పడం జరుగుతున్నది. మీరు అర్థం చేసుకోవాలి, మీరు ధైర్యంగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతోనే చెప్పడం జరిగింది.
ఇక మే 13వ తేదీ రాబోతున్న ఏదైతే లాభగురు, మే 18వ తేదీ మారబోతున్న ఏదైతే సప్తమ రాహు కేతు వలన కూడా పెద్దగా ఇబ్బందులు రావు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అయితే ఈ సాంసారిక విషయంలో భార్యాభర్తల మధ్య ఏదైనా చిన్నపాటి చికాకులు వచ్చే సూచనలు ఉంటాయి. ఆరోగ్య విషయాలలో కొంచెం, ఆర్థిక విషయాలలో కొంచెం, ఈ ఒక వృత్తి విషయాలలో, ఆర్థిక విషయాలు అనగానే మీరు భయపడకండి. మీకు లాభం ఈ సంవత్సరం ఎక్కువగానే ఉంటుంది, ఎక్కువగానే చూపిస్తూ ఉంది. అయితే ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. సో అష్టమ శని అనగానే ఇబ్బంది పడకుండా, భయపడకుండా ఎవరికి ఎక్కువ ఇబ్బందులు వస్తాయని చెప్పాను. అష్టకొర్గ బిందులు చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇప్పుడు మీ జాతకంలో మీనరాశిలో గనక శనికి శత్రుగ్రహాలు ఎవరైనా ఉన్నారా చూసుకోండి. ఏ సూర్యుడో, ఏ కుజుడో, ఏ కేతువు లాంటి గ్రహాలు ఉన్నప్పుడు మరింత కేర్ఫుల్గా ఉండాలి. దశాభుక్తి చూసుకోవాలి, అష్టకొర్గ బిందులు చూసుకోవాలి, మీనరాశిలో ఏదైనా గ్రహం ఉందా చూసుకోవాలి. అప్పుడు మనకి శని ఇబ్బంది పెడుతుందా లేదా ఊరికే ఆవరేజ్గా ఉంటుందా, శని ఊరికే ఆవరేజ్గా చిన్న చిన్న ఇబ్బందులు పెట్టి వెళ్ళిపోతాడా అనేది అప్పుడు మనం తెలుసుకోవచ్చు, అప్పుడు చెప్పవచ్చు. అష్టమ శని అనగానే భయపడి ఎవరైనా ఉంగరాలు చెప్తే నీలమణి వేసుకోండి అని చెప్తే వేసుకోకండి. సో మొత్తానికి సింహరాశి వాళ్ళకి లాభము నష్టము అంటే ఎక్స్పెండిచర్ ఖర్చులు ఈక్వల్గానే ఉంటాయి. తర్వాత కొంచెం సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అవమానాలు ఎక్కువగా ఉంటాయి. అంతే తప్ప వృత్తి వ్యాపారాల్లో కూడా మీకు లాభసాటిగానే ఉంటుంది. అయితే కొంచెం శ్రమం పెరుగుతుంది. డిపెండ్స్ ఆన్ దశ పీరియడ్ చెప్పాను కదా ఆల్రెడీ. సంతాన రీత్యా మీకు మంచి పాజిటివ్గా ఉండడానికి అవకాశాలు ఉంటాయి ఈ సంవత్సరం. సంతానం నుంచి మీకు ఏదైనా మంచి పేరు ప్రఖ్యాతలు రావడం లాంటిది, మంచి మంచి పనులు చేస్తారు. తర్వాత ముఖ్యంగా ఇక్కడ విషయం ఏంటి అంటే ఎక్కువ శాతం బిజినెస్ చేసేవాళ్ళు కొంచెం అలర్ట్గా ఉండండి. ఎందుకంటే రాహు సప్తమ స్థానంలో ఉన్నాడు, సప్తమాధిపతి అష్టమ స్థానంలో ఉన్నాడు. కాబట్టి కొంచెం వ్యాపారవేత్తలు, వ్యాపారం చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. సో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి కూడా చాలా కలిసి వస్తుంది. ఆ పెట్టుబడి విషయంలో కూడా మీకు బాగానే ఉంటుంది. బట్ అష్టమ శని ఉన్నా కూడాను మే నుంచి మారబోతున్న గురువు వలన మీకు పాజిటివ్ ఎనర్జీ గెయిన్ అవుతుంది. సో మొత్తానికి సింహరాశి వాళ్ళకి ఇలాంటి సిచ్యుయేషన్ రాబోతున్నది. సో ఎవరికైతే ఎక్కువ ఇబ్బంది పెడుతుందో అని చెప్పాను, వాళ్ళకి వాళ్ళు మీ జాతకరీత్యా కొన్ని దశాభుక్తులకి సంబంధించిన పరిహారాలు మీరు చేసుకుంటూ వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అయినా అష్టమ శని ఉన్నాడు కాబట్టి ఎక్కువ త్రయోదశి రోజు శివుడికి నువ్వుల నూనెతో అభిషేకాలు చేయించుకోండి. మహామృత్యుంజయ మంత్రాన్ని జపించుకుంటూ మీరు ప్రతిరోజు వెళ్ళండి. తర్వాత దత్తాత్రేయ ఆరాధన, చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దక్షిణామూర్తికి రుద్రాభిషేకం లాంటివి చేసుకోవడానికి మీరు ప్రయత్నాలు చేసుకోండి. ఒక 48 డేస్ ప్రదోష కాలంలో సాయంత్రం పూట నల్ల నువ్వుల ఒత్తిని వెలిగించడానికి ప్రయత్నాలు చేసుకోండి శివాలయంలో. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.